హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా అండ్ టేస్టీగా ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మునగాకు ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. వీడియోకి వెళ్ళే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me friends. ఇప్పుడు ఒక మూడు కప్పుల వరకు మునగాకును పుల్లలేం లేకుండా ఇలా ఆకులు మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఆకుని ఒక రెండు మూడు సార్లు బాగా నీట్గా వాష్ చేసుకొని ఒక జల్లి గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయ్యాక పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, నాలుగు నుంచి ఐదు వరకు వెల్లుల్లిని కొంచెం క్రష్ చేసుకొని వేసుకోవాలి. ఒక నాలుగు ఎండుమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇందులోకి మనం ముందుగా పక్కన పెట్టుకున్న మునగాకు మొత్తం వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు సాల్ట్, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఏడు నుంచి ఎనిమిది నిమిషాల వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేలోపు పక్కన మనం ఇందులోకి కొబ్బరి కారం అనేది రెడీ చేసుకుందామండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక స్పూన్ వరకు కారం, ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి తురుము లేదా ఎండు కొబ్బరినైనా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోవచ్చు. ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక నాలుగు నుంచి ఐదు వరకు వెల్లుల్లి పొట్టు తీయకుండా ఇలా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి కోర్స్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఈ కారాన్ని పక్కన పెట్టుకోవాలి. ఏడు నిమిషాల తర్వాత మునగాకు అనేది ఇలా ఫ్రై అయ్యాక మళ్ళీ ఒకసారి అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై అయ్యాక ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి కారం వేసుకోవాలి. ఇదంతా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకొని ఇంకొక రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ మునగాకులో కొబ్బరి కారం వేసుకోవడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
అంతేనండి, మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మునగాకు వేపుడు రెడీ అండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ముఖ్యంగా మనం ఈ మునగాకును అప్పుడప్పుడు ఇలా చేసుకొని తినడం వలన డయాబెటీస్ కానీ, చర్మం సంబంధించిన వ్యాధులు కానీ, క్యాన్సర్ కానీ రాకుండా నివారిస్తుందండి. ఇంకెన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి ఈ మునగాకులో. ఈ ఆరోగ్యకరమైన మునగాకు వేపుడు రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me friends. Thanks.